కోటులకు పరమానందం భగవంతుని లీలలు వినగమురియుచు లీనముందుచు మధురాలోచన చేసెదం. ఒక్కసారి మాధుర్యము చూచి మధుర తలంపులు చేయుచు మైమరపించే మూఢభక్తియు జ్ఞానభక్తి వైరాగ్యములు భక్త కోటులకు పరమానందం భగవంతుని
లీలలు.
జీవరాశుల జననములందు మానవ జన్మము
ఉత్తమం. జన్మముల పుణ్య ప్రాప్తము మానవ జన్మకు కారణం.
జీవరాశుల జననములందు మానవ జన్మము ఉత్తమం. ఎన్ని జన్మముల పుణ్య ప్రాప్తమో మానవ జన్మకు కారణం. నరుల ఆయువుల సగభాగం ఈ వృధా నిద్రకే పోవును. మిగిలిన సగము మూడు భాగములు బాల కౌమార వార్ధక్యం. భక్త కోటులకు పరమానందం భగవంతుని లీలలు వినగమురియుచు లీనముందుచు మధురాలోచన చేసెదం. పరమార్థ సాధన దైవ చింతనం నిష్కామ మోక్షం సాధనం. కలియుగ మాయల విషవలయమును ఛేదించి ముందుకు సాగుచుండుము. సర్వకాల సర్వావస్థల కల్పించును అతడే రక్షణం. ఇహ సౌఖ్యము సౌలభ్యము కొరకు పాటుపడుటయే అనర్థము.
భక్త కోటులకు పరమానందం భగవంతుని లీలలు
వినగమురియుచు లీనముందుచు మధురాలోచన చేసెదం. జ్ఞాన బాటలో నడుచువానికి సౌఖ్యతలంపులు అల్పము. పంచభూతముల అంశలచే పంచాంగ ప్రధానము దేహము. సదాకాలము ప్రపంచమంటే పుణ్య సాధనం మరి ఎప్పుడు. సదాకాలము ప్రపంచమంటే పుణ్య సాధనం మరి ఎప్పుడు. వచ్చు జన్మముకు వెంట వచ్చునవి పుణ్య పాప ఫలితములే.
పరమానందం భగవంతుని లీలలు
వినగమురియుచు లీనముందుచు మధురాలోచన చేసెదం. ఒక్కసారి మాధుర్యము చూచి మధుర తలంపులు చేయుచు మైమరపించే మూఢభక్తియు జ్ఞానభక్తి వైరాగ్యములు భక్త కోటులకు.
పరమానందం.